అందరికీ నమస్తే, welcome to my foods. ఈరోజు రెసిపీ వచ్చేసి పోలేలు, అదే అండి బొబ్బట్లు. వీటిని ఎక్కువ శ్రమ పడకుండా సులువుగా, తేలికగా, అలాగే ఎక్కువసేపు సాఫ్ట్గా ఉండాలంటే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా ఒక కప్పు శనగపప్పు తీసుకొని వీటిని శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకొని వీటిలోకి ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకొని ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈ ప్రాసెస్లో గనక పోలేల్ని, అదే అండి బొబ్బట్లని తయారు చేసుకుంటే టేస్ట్తో పాటు టెక్స్చర్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఎక్కువసేపు కూడా సాఫ్ట్గా ఉంటాయి. ఒక నాలుగు గంటల తర్వాత చూస్తే చూడండి పప్పు అనేది ఎంత చక్కగా నానిందో. ఇప్పుడు ఈ పప్పులో ఉన్న వాటర్ అంతా తీసేసి పప్పుని ఒక కుక్కర్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్లోకి పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకొని నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ శనగపప్పు ఉడికేలోపు మనం పోలేలు చేసుకోవడానికి పిండిని సిద్ధం చేసుకోవాలి. ఒక గిన్నెలోకి ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలాగే ఒక వన్ టీ స్పూన్ వరకు నెయ్యి కానీ బటర్ కానీ వేసుకొని మొత్తం పిండి అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. పసుపు వేయొచ్చు, వేయకపోవచ్చు, అది పూర్తిగా ఆప్షనల్. కాకపోతే పసుపు వేయడం వల్ల కలర్ అండ్ టెక్స్చర్ ఆఫ్ బొబ్బట్లు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా తగినన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మరీ మెత్తగా కాకుండా అలాగే మరీ గట్టిగా కాకుండా పిండిని చక్కగా సాఫ్ట్గా వచ్చేలాగా నీట్గా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకుంటూ ఒక పది నిమిషాల పాటు నీట్ చేసుకోవడం వల్ల పిండి అనేది చక్కగా సాఫ్ట్గా వస్తుంది. అలాగే చపాతీ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు నీట్ చేసుకోవాలి. ఇలా ఒక పది పదిహేను నిమిషాల పాటు పిండినంతా కూడా చక్కగా నీట్ చేసుకుంటూ కలుపుకోవడం వల్ల పిండి అనేది చపాతీ చేసుకోవడానికి చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. కుక్కర్లోని ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసుకొని పప్పు ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి. పప్పు అనేది చక్కగా ఉడికిపోయింది. ఇందులో కనుక నీరు ఉంటే నీరుని వంపేసుకొని ఈ పప్పుని వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత గరిటెతో కానీ లేదంటే పప్పు గుత్తితో కానీ పప్పునంతా కూడా స్మాష్ చేసుకోవాలి. ఇలా పప్పు అంతా కూడా చక్కగా స్మాష్ చేసుకున్న తర్వాత దీనిని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇందులోకి ఒక కప్పు వరకు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా గరిటెతో కలుపుతూ కుక్ చేసుకోవాలి. బెల్లం అంతా కూడా చక్కగా కరిగి అలాగే శనగపప్పు ముద్ద ఈ బెల్లం రెండు చక్కగా కలిసిపోయి పూర్ణం ఫామ్ అవ్వడానికి కంటిన్యూస్గా కలుపుతూ అడుగంటకుండా ఈ పూర్ణం ముద్దని ఈ ప్రాసెస్లో రెడీ చేసుకోవాలి.
ఇలా చక్కగా కలుపుతూ కుక్ చేసుకోవడం వల్ల పూర్ణం అనేది అడుగంటకుండా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు సోంపు పొడి కూడా వేసుకొని మొత్తం అంతా కూడా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు కలుపుతూ కుక్ చేసుకోవడం వల్ల పూర్ణం అనేది అడుగంటకుండా చక్కగా మంచిగా వస్తుంది. పూర్ణం అనేది ఇలా ఈ ముద్దలా ఫామ్ అయినప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్ణాన్ని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. పూర్ణం చల్లారిన తర్వాత ఇప్పుడు బొబ్బట్లు చేసుకోవడానికి పూర్ణం ముద్దలోంచి కొద్ది కొద్దిగా పూర్ణం ముద్దను తీసుకుంటూ మీకు నచ్చిన సైజుల్లో చిన్న చిన్న లడ్డూల్లాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా పూర్ణం లడ్డూల్ని చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే పిండి ముద్దలోంచి కొద్దిగా పిండిని తీసుకొని ఏ సైజులో అయితే పూర్ణం లడ్డూలు చేసామో అదే సైజులో ఈ పిండిని కూడా లడ్డూలాగా చేసుకొని ఈ పిండిలోకి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ పూర్ణం ముద్దని స్టఫ్ చేసేసుకుని బొబ్బట్లని రెడీ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ పూర్ణం లడ్డూని పిండిలోకి స్టఫ్ చేసేసేసుకొని బొబ్బట్లన్నింటినీ కూడా జాగ్రత్తగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు బొబ్బట్లు చేసుకోవడానికి చపాతీ పీటకి కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని స్టఫ్ చేసుకున్న ఈ పూర్ణం పిండి లడ్డూని పెట్టుకొని నిదానంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్రెస్ చేసుకుంటూ చపాతీలాగా తయారు చేసుకోవాలి. ఈ బొబ్బట్టు రెడీ అయ్యేలోపు స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని ప్రీహీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పెనానికి ఒక కాటన్ క్లాత్తో కానీ లేదంటే టిష్యూతో కానీ కొద్దిగా ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు రెడీ అయిపోయిన బొబ్బట్టును తీసుకొని వేడి పెనం పైన వేసుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్లుగా బొబ్బట్లని రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి. ఎక్కువ టైం తీసుకోకుండా బొబ్బట్లని చాలా త్వరగా చేయాలనుకుంటే ఈజీగా చేయొచ్చు. ఒక పక్క మనం బొబ్బట్లన్నీ చపాతీలాగా చేసుకుంటూ మరొక పక్క బొబ్బట్లన్నీ పెనం పైన చెక్ చేసుకుంటూ కాల్చుకుంటూ జాగ్రత్తగా చేసుకుంటే టైం అనేది సేవ్ అవుతుంది. అలాగే బొబ్బట్లు కూడా త్వరగా అయిపోతాయి. ఇలా సైమల్టేనియస్గా చేసుకోవడం వల్ల ఇంకొక మనిషి సహాయం లేకుండా ఒంటి చేత్తో బొబ్బట్లు అనేవి చాలా ఈజీగా త్వరగా చేసేసుకోవచ్చు. అంతే అండి. ఇలా ఈ ప్రాసెస్లో మిగిలిన పిండి మొత్తంతో కూడా బొబ్బట్లన్నింటినీ జాగ్రత్తగా సులువుగా ఒంటి చేత్తో చేసేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో గనక బొబ్బట్లని చేసుకుంటే చాలా సాఫ్ట్ అండ్ టేస్టీగా ఉంటాయి. అట్ the same time చాలా సులువుగా కూడా అయిపోతాయి. సో ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my foods. Thank you for watching. లోకా సమస్త సుఖినో భవంతు.